Karthika Masam మొదలైందంటే చాలు శివకేశవుల ఆలయాలు దీపాల అలంకరణతో వెలిగిపోతూ ఉంటాయి. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో తులసి, ఉసిరి చెట్టు ముందు దీపాలు వెలిగించడం ఆనవాయితీగా వస్తుంది. Karthika Masam ప్రారంభమైనప్పటి నుంచి ఆఖరి రోజు వరకు శివకేశవులను విశేషంగా ఆరాధిస్తారని అర్చకులు Kaliprasad శర్మ వివరించారు. ఆ పరమేశ్వరుడు అభిషేక మహావిష్ణువును అలంకార ప్రియుడిగా భావిస్తారు.
యాజ్ఞిక పీఠం నుంచి Karthika Masam యొక్క వైశిష్ట్యం తెలుసుకుందాము. మొదటగా Karthika Masam ప్రారంభమైన మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు శివకేశవులను విశేషంగా ఆరాధించడం జరుగుతుంది. అభిషేక ప్రియ శివో అలంకార ప్రియో విష్ణు అంటే అభిషేకం ప్రీతి చెందేవాడు మహాశివుడు, అలంకార ప్రీతితో ఉండేవాడు మహావిష్ణువు. ఈ విధంగా శివుణ్ణి అభిషేకంతో, విష్ణువును పుష్పార్చన, తులసి అర్చనతో ఆరాధించడం విశేషం. అందులో భాగంగా ధాత్రి నారాయణ స్వామి అనగా ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువుగా భావించి అర్చించడం విశేషం.
శివుడిని అభిషేకంతో, ఆ మహావిష్ణువును పుష్పార్చన, తులసి అర్చనతో ఆరాధించడం విశేషం. ఉసిరి చెట్టును సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా భావిస్తారు. Karthika మాసంలో ఉసిరి దీపాలకు ప్రాముఖ్యత ఉంది. ఉసిరికాయతో దీపాలు పెడితే అన్ని శుభాలే జరుగుతాయని, దీనివల్ల నవగ్రహ పరిహారం జరుగుతుందని అంటుంటారు. ఈ Karthika మాసంలో ఉసిరి చెట్టుతో పాటు తులసి వృక్ష సన్నిధిలో దీప ప్రజ్వాలన చేయడం ద్వారా సకల శుభాలు చేకూరుతాయి.
విష్ణు ప్రీతిగా ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు. దీనివల్ల ఆయుష్య వృద్ధి జరుగుతుంది. తులసి చెట్టుని ప్రతి నిత్యము స్త్రీలు పూజిస్తారు. అయితే ఈ యొక్క Karthika మాసంలో సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేసి ఉసిరి చెట్టు మరియు తులసి చెట్టును ఒకే దగ్గర ఉంచి ఆ యొక్క మహావిష్ణువు ప్రీతిగా, మహాలక్ష్మి ప్రీతిగా దీపారాధన చేసి ప్రదక్షిణ చేయడం వల్ల సకల పాపములు తొలగిపోతాయి. ఆ ధాత్రి నారాయణ స్వామి సమీపంలో అంటే తులసి మరియు ఉసిరి చెట్టు ఒకే దగ్గర ఉంచి అక్కడ ఈ ఉసిరిక దీపం వెలిగించాలి. Usiri deepam వెలిగించడం వల్ల కష్ట నివృత్తి జరుగుతుంది.